నమః. హరి ఓం. శ్రీమాన్ గోత్ర గోత్రభోస్య గోత్రభవాయ శివగోత్రభోస్య యజమాననామేస్య కృష్ణానామేస్య కలమ్మ నామేస్య నాగేష్ గౌడ్ నామేస్య మమతా నామేస్య విక్రమ్ గౌడ్ నామేస్య శ్రీహాన్ గౌడ్ నామేస్య వినిక్ష నామేస్య సహ కుటుంబాం సహ బాంధవానాం సకలాక్షమా స్థైర్య ధైర్య వీర్య జయ అభయ యువ విద్యారింగిన వృత్తరింగిన ఉద్యోగరింగిన అత్యంత అనువృత ఫలసిద్ధస్త శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద్రస్తోద వినిక్ష పుట్టిన సందర్భేన పుష్య పూజ అంచకరిష్యమాన. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం పరమేశ్వర నమః. ఓం శితికంఠ నమః. ఓం కాలకాల నమః. ఓం శ్రీ మహాశాస్త్రలింగేశ్వర స్వామినే నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వనస్పతి నానాగంధేషు సంహితః అగ్రే సర్వదేవానాం సోపోయం ప్రతిగృహ్యతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి, ఘంటానాదం ద్రావయామి, సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయాంచ సమర్పయామి. ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః ద్రవేభ్యో ద్రవద్రవేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర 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 శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నందు ఉన్న నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు వినిక్ష పుట్టినరోజు సందర్భంగా annadanam జరిపించేవారు కృష్ణ గారు, కలమ్మ గారు, నాగేష్ గౌడ్ గారు, మమతా గారు, విక్రమ్ గౌడ్ గారు, శ్రీహాన్ గౌడ్ గారు మరియు కుటుంబ సభ్యులు. వారికి వారు- వారి యొక్క కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఎల్లవేళ వెన్నంటి ఉండాలని కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమం నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు Matrudevobhava ఆశ్రమం జరుపుకుని నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఆకలి తీర్చాలని కోరుకుంటున్నాం. అలాగే వినిక్ష పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాసుఖీ భవ, అన్నదాసుఖీ భవ, అన్నదాసుఖీ భవ. ధన్యవాదాలు.